Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms eighty-four, verse ten.
ఈరోజు మన ధ్యానం కొరకు ఎనభై నాలుగో కీర్తన పదో వచనం నుండి తీసుకొనబడింది.
For a day in thy courts is better than a thousand.
నీ ఆవరణంలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
When we see the outline for Psalm eighty-four,
ఎనభై నాలుగో కీర్తన యొక్క సంగతులను మనం గమనిస్తే
we can see three main things.
ఇక్కడ మూడు ప్రధానమైనటువంటి విషయాలు చూడొచ్చు.
Number one, the first four verses, longing for God.
మొదటిది, మొదటి నాలుగు వచనాల్లో దేవుని కొరకే ఆశపడుట.
Secondly, five to nine,
రెండవది ఐదు నుండి తొమ్మిది వచనాల్లో దేవుని యొద్దకు ప్రయాణం చేయుట.
traveling to God. And finally, from verses ten to twelve, being in the presence of God.
చివరిగా పది నుండి పన్నెండు వచనాల్లో దేవుని సన్నిధిలో ఉండుట.
How do you feel about attending the church?
సంఘానికి, మందిరానికి రావాలన్నప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది?
Do you love it?
బాగానే ప్రేమిస్తున్నావా?
Do you look forward to coming to church?
మందిరానికి రావాలని నువ్వు ఇష్టపడుతున్నావా?
And do you get a thrill out of attending the church?
మందిరానికి రావడం వలన నీకు సంతోషము, పరవశించడం అట్లా జరుగుతుందా?
Is it the highlight of your week serving in church?
మరి వారంలో దేవుణ్ణి సేవించుటే అది గొప్పదిగా నువ్వు భావిస్తావా?
Or do you miss when you can't attend?
లేదా నీవు రాలేనప్పుడు దాన్ని నువ్వు పోగొట్టుకున్నవాడు అవుతున్నావు?
Well, whether that is how you feel or not, today we are going to see that when church is the way it is supposed to be, it is a place people are excited to attend.
నీకు ఎట్లా అనిపిస్తున్నా కానీ ఈరోజు మన ధ్యానంలో దేవుని యొక్క మందిరానికి, సంఘంలోని సహవాసం వచ్చిన వారి వారి పరిస్థితి ఎట్లా ఉంటుందో, ఎంత వాళ్ళు ఆనందిస్తారు, ఏ రీతిగా సంఘం ఉండవలసి ఉంటుంది.
How the church is supposed to be. Ah, it is a place people where they are excited.
ఇక్కడ ప్రజలు వచ్చి వాళ్ళు ఉత్సహించి పరవశించేటువంటి ప్రదేశం.
Why?
ఎందుకని?
This is because it is at church that great things can happen.
ఎందుకనగా సంఘంలోనే గొప్ప కార్యాలు జరుగుతుంటాయి.
Church is a place where people can fellowship with other Christians,
సంఘంలో ఇతర సాటి విశ్వాసులతో సహవాసం చేస్తుంటాం.
where people can hear God speak to them through His glorious and divine word.
దేవుడు తన మహిమాయుక్తమైన దైవికమైన వాక్కుల ద్వారా మాట్లాడుతుంటే మాటలు వినేటువంటి ప్రదేశం.
Church is a place where God is exalted.
సంఘంలో దేవుడు హెచ్చించబడేటువంటి స్థలం.
Church is a place where people are encouraged and edified.
సంఘంలో ప్రజలు ప్రోత్సహించబడి క్షేమాభివృద్ధి పొందేటువంటి ప్రదేశం.
It is at the church we get a glimpse, a foretaste Or it is an appetizer for heaven.
ఇక్కడ సంఘంకి వచ్చినప్పుడే పరలోకం గురించిన ఒక ముందు రుచిగా మనం చూడొచ్చు.
And if you are looking forward to heaven,
పరలోకం వైపుగా నువ్వు చూస్తూ ఉంటే
then you should also look forward to attending church.
సంఘానికి వచ్చేదాని గురించి కూడా నువ్వు ఎదురు చూడాలి.
Because the church is the practice ground for heaven. It is a probationary place.
ఎందుకనగా సంఘం అనేది పరలోక రాజ్యం గురించిన తర్బీదు స్థలం. ఇక్కడ సంఘం గురించి మాట్లాడేటప్పుడు
Now when I talk about church, I am not talking about simply showing up on Sunday to fake a <laughs> few super, superficial smiles
ఏదో ఆదివారం వచ్చి ఏదో కొంచెం పై పైకి మాత్రమే నవ్వుకొని వెళ్ళిపోవడం అట్లా కాదు.
or half-heartedly sing few songs,
లేకపోతే ఏదో ఇష్టం ఉండి లేనట్టుగా ఏదో పాటలు పాడడం.
or when the sermon is a little bit long, suffering with the sermon.
మరి వాక్యం చెప్తున్నప్పుడు కొంచెం సమయం ఎక్కువైందంటే నువ్వు బాధపడతా ఉంటావు.
Oh, that is not what church was meant to be.
సంఘం అనేది ఇట్లా ఉండకూడదు.
And that is not what heaven will be like either.
మరి పరలోకం కూడా అట్లా ఉండదు.
Almost all Christians have some sort of idea that heaven is going to be one long, unending church service.
కాబట్టి ఇంచుమించుగా అందరి యొక్క ఆ తలంపు ఏమిటిదంటే పరలోకం అనేది ఒక సంఘం నిరంతరం కూడా సంఘము కొనసాగుతున్నటువంటి లాంటిది.
They have an image of never-ending sing, uh, uh, along in the sky.
కాబట్టి ఎప్పుడు కూడా ఆ ఎప్పుడు ముగించబడినటువంటి ఒక పాటలాగా ఉంటుంది.
Oh, one great hymn after another great hymn.
ఒక పాట తర్వాత ఇంకొక పాట పాడుతూ ఉండడం, అది సదాకాలం జరిగేది.
Oh, forever and ever. So this verse for our meditation today is the climax of the psalm and is one of my favorite verses in the Bible.
మన ధ్యానం కొనుక్కుంటే ఈ వచనము కీర్తనలోని ఒక ముగింపు మాటలుగాను బైబిల్ గ్రంథంలో నాకు ఇష్టమైనటువంటి వచనాల్లో ఇదొకటి.
The psalmist realizes that even though his time is short
కీర్తనకారుడు తనకున్న సమయం కొద్దిదే అని ఎరిగి కూడా
and he cannot remain long in the temple,
మందిరంలో ఎక్కువ కాలం ఉండలేడని అని తెలుసు.
and it is better to spend only one day in a lowly position in the temple than to spend thousand days anywhere else.
కాబట్టి ఎంత దీన స్థితిలో అయినా కానీ ఒక్కరోజైనా కానీ మందిరంలో గడుపుట బయట మందిరం వెలుపల వెయ్యి దినాలు గడిపేదానికన్నా శ్రేష్టమైనది.
Where is your dream vacation? I am asking a direct question.
సూటిగా నేను మీకు ప్రశ్న అడుగుతున్నాను, నువ్వు సెలవు దినాల్లో ఎక్కడ వెళ్ళాలని కలలు కంటున్నావు?
Is it to U S A?
యూఎస్ఏకి, అమెరికాకి వెళ్ళాలనా, లేకపోతే సింగపూర్ వెళ్ళాలనా,
Is it to Singapore? Or any other tourist spots like Switzerland or some other places like that?
లేక ఇంకెక్కడైనా పర్యాటక స్థలాలు స్విట్జర్లాండ్ లాంటి దేశాలు పోవాలని ఆశ?
Remember, one day in church worshipping God is better than a thousand days anywhere else doing anything else.
గుర్తుపెట్టుకోండి, సంఘంలో ఒక్క దినము దేవుని ఆరాధించడంలో గడపడము ప్రపంచంలో ఇంకా వేరే ఏ స్థలంలో అయినా కానీ వెయ్యి దినాల కంటే ఇది శ్రేష్టమైనది.
If the writer of this psalm lived today,
ఒకవేళ ఈ కీర్తన రాసిన ఈ రచయిత ఈరోజు కానీ ఉండుంటే,
Oh, today, today when we go in on the roads, uh, some of the stickers will be there at the back of the cars.
ఈరోజు మనం వీధుల్లో వెళ్తున్నప్పుడు ఆ వెనక వైపున ఆ కార్ల వెనకాల కొన్ని కాగితాలు అతికించుంటాయి.
Now there are some bumper stickers on their cars.
ఆ కారు మీద బంపర్ స్టిక్కర్ లాగా పెడతారు.
What, what they will write?
ఏమని రాసి ఉంటుంది?
I would rather be in U S A.
నేను యుఎస్ఏలో ఉంటే బాగుండేది, అదే స్విట్జర్లాండ్లో ఉండవలసింది, అదే న్యూయార్క్లో ఉండవలసింది.
I would be rather be in Switzerland. I would be rather be in New York. If this psalm writer, if we, he would be living today,
ఒకవేళ ఈ కీర్తనకారుడు, ఈ రచయిత ఈ రోజు కానీ ఉండుంటే
what he would have written on the bumper sticker?
ఆ బంపర్ స్టిక్కర్ మీద ఏం రాసి ఉండేవాడు?
I would rather be in the church.
నేను సంఘంలో ఉండడమే నాకు మేలు.
Oh, when church is the way God wants to be, church is the best possible place to be.
కాబట్టి సంఘమే ఉండవలసినటువంటిది, శ్రేష్టమైనటువంటి విధానంలో ఉండవలసింది సంఘమే.
See, if, if it is the way God wants to be,
ఒకవేళ దేవుడు ఈ విధానంలో ఉండాలని కోరితే,
ఆ సంఘం దేవుడు ఏ విధానం ఉండాలని కోరతాడో ఆ రీతిగా ఉంటే,
ఒకవేళ సంఘము దేవుడు ఏ విధంగా ఇది ఉండాలని కోరుతున్నాడో ఆ విధంగా కానీ ఉంటే,
then church is the best possible place to be.
అప్పుడు సంఘమే మనం అక్కడ ఉండడానికి ఎంతో శ్రేష్టమైనటువంటి ప్రదేశం.
Look what the psalmist says next.
కీర్తనకారుడు తర్వాత ఏం చెప్తున్నాడు చూడండి.
He says, I would rather be a doorkeeper in the house of my God than dwell in the tents of wickedness.
భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టం.
Oh, he talks about two things.
రెండు సంగతుల గురించి మాట్లాడుతున్నాడు.
One side is the doorkeeper in the temple.
ఒకవైపు దేవుని మందిరంలో ద్వారపాలకుడుగా అంటాడు.
So the doorkeeper or the gatekeeper in the temple was basically a greeter standing at the door, welcoming the people who came to worship God, just greeting them, and that is what the work of the doorkeeper.
మందిరం దగ్గర ఉన్నటువంటి ద్వారపాలకుడి యొక్క ప్రాథమికంగా ఆయన పని ఏమిటంటే మందిరంలోనికి వస్తున్న వారిని అక్కడ వారిని మరి పరామర్శిస్తూ లోపలికి రావడానికి ఆహ్వానిస్తూ ఉన్నటువంటి,
లోపలికి ఆహ్వానించడం. It is a volunteer position
కాబట్టి తను స్వచ్ఛందంగా చేయాలనుకున్నటువంటి పని.
and was probably one of the lowest positions in the temple.
బహుశా మందిరంలో అన్నిటికన్నా చిన్న పనే ఉంటుంది అది.
Uh, uh, the other thing is, it is written the tent, people dwelling in the tents of wickedness.
ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ భక్తిహీనుల గుడారములలో ప్రజలు నివసిస్తూ ఉన్నారు.
The word dwelling and the word tents both indicate a lavish, rich life.
నివాసము లేదా గుడారం ఇది మనం ఎంతో సంపన్నమైనటువంటి స్థితిని గురించి మాట్లాడుతుంది.
If you go to Gulf countries, rich people, big, big sheikhs, they, they are having millions of dollars.
మీరు గల్ఫ్ దేశాలకు వెళ్తే ధనికులైన వారు, వాళ్ళు పెద్ద పెద్ద షేకులు లాంటి వారు, వాళ్ళకి కోట్ల కొలది డాలర్లు ఉంటాయి.
They will go to the desert place and put a small tent.
ఎడారి ప్రాంతాలకు వెళ్ళి ఒక చిన్న గుడారం వేసుకుంటారు.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
Just to enjoy.
అక్కడ వెళ్ళి ఏదో కొంత ఆనందించాలి.
They are not having faith, but the thing is to enjoy.
వాళ్ళకి విశ్వాసం ఏమీ లేదు, కానీ వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది ఏంటి? అక్కడ ఆనందించాల, ఆ చిన్న గుడారంలో గడపాల.
In that little tent, air condition will be there, dances will be there, different kinds of food is there.
అక్కడ ఎయిర్ కండిషన్ ఉంటుంది, అక్కడ నాట్యాలు ఉంటాయి, వేరు వేరు రకాల ఆహార పదార్థాలు ఉంటాయి.
Just weekend days, Saturday and Sunday like that. Yes, they will go to the desert on the sand. They will put a small tent. It is a place of and total worldly enjoyment.
వారాంతాలు అంటే శనివారాలు, ఆదివారాలు అలాంటి ఎడారి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఒక గుడారాలు వేసుకొని వాళ్ళ ఉద్దేశం అక్కడ తినాలి, త్రాగాలి, సరదాగా గడపాలని.
Oh, they are having more money than you can spend.
వారి దగ్గర నీకన్నా చాలా ఎక్కువ డబ్బు వాళ్ళ దగ్గర ఉంటుంది.
And they are having servants wait on them hand and foot.
ఆడ వాళ్ళ దగ్గర పనివారు కూడా వారికి అవసరమైన పని వాళ్ళు ఉంటారు.
So one side, the lowest position in the church.
ఒకవైపు సంఘంలో ఏమో ఎంతో దీనస్థితి, చిన్న పని.
Other side, he is talking about the most luxurious position.
మరొక వైపు ఆ ఎంతో విలాసవంతమైన స్థితిని గురించి మాట్లాడుతున్నాం.
So basically, the psalmist has described the lowest volunteer position in the temple and the highest position in the world.
ప్రాథమికంగా ఇక్కడ మందిరం దగ్గర ద్వారపాలకుడు ఉండడం అనేది అదొక చిన్న పనిలాగా, చిన్న పదవిలాగాను, ఇదే లోకంలో చూస్తే ఒక విలాసవంతమైనదిగా పోల్చి చెప్తున్నాడు.
So two things.
రెండు సంగతులు:
Doorkeeper in the house of God,
దేవుని మందిరంలో ద్వారపాలకుడు,
dwelling in the tents of the wicked.
భక్తిహీనుల గుడారములలో నివసించడం.
And what he is telling?
ఏమని చెప్తున్నాడు?
And which one does he prefer?
మరి దేన్ని కోరుకుంటున్నాడు?
The lowest position in the temple.
మందిరంలో ఉన్న దీనస్థితినే కోరుకుంటున్నాడు.
Now the question is, how about you?
ప్రశ్న ఏమిటిదంటే, మరి నీ సంగతి ఏమిటి?
What would you pick if given the choice?
ఒకవేళ నీకే ఎంపికనిస్తే ఏది కోరుకుంటావు?
If God came to you tomorrow and gave you the option of being Bill Gates or being a greater at the church,
ఒకవేళ రేపటి దినాన దేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను అడిగితే, ఈ ప్రపంచంలో పేరుగాంచిన బిల్ గేట్ లాగా ఉండాలనుకుంటున్నావా, లేదా మందిరంలో చిన్న పని అయినా ద్వారపాలకుడుగా ఉండాలనుకుంటున్నావా?
which would you pick?
ఏది ఏది కోరుకుంటావు?
Or the Sunday school teacher?
లేదా Sunday school టీచర్గా కానీ, లేకపోతే ఈ అన్ని బాగోగులు చూసుకునేవాడు గాను.
Or the custodian? Well, the psalmist here says that it would be better to pick the volunteer position in the church.
కీర్తనకారుడైతే తన స్వచ్ఛందంగా మందిరంలో ఉండడాన్నే కోరుకుంటున్నాడు.
Isn't that amazing?
కదా, అది అద్భుతమైనది కదా.
This is the opposite of all that the world says today.
ఇది లోకం చెప్పే వాటన్నిటికీ ఇది భిన్నమైనది, వ్యతిరేకమైనది.
But if we think about it, oh, it will make sense.
అయితే దీని గురించి ఆలోచన చేస్తే ఇది కొంచెం మనకు ఒక గ్రహింపు కలిగిస్తుంది.
Who cares if you have all the money in the world, do not have Jesus?
కాబట్టి లోకంలో యేసు ప్రభు లేకుండా డబ్బంతా కూడబెట్టుకుంటే ఎవరికి కావాలంటది?
What does it profit a man to gain the whole world but forfeit his soul?
ఒక మనిషి సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి లాభం వానికి?
This verse is comparable to Paul's cry in Philippians three eight.
ఈ వచనము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో పౌలు యొక్క మరి ఆయన ఒక మాటలతో చెప్పబడతా ఉంది.
మాటలు. I count all things to be a loss compared to the surpassing greatness of knowing Christ Jesus my Lord, for whose sake I have suffered the loss of all things and count them but rubbish in order that I may gain Christ. Christ. Philippians three eight.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో పౌలు చెప్తున్న మాటలు, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసములున్న నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనే ఆయన యందు అగుపడు నిమిత్తము.
Or how about a similar statement by Asaph
మరి ఆసాపు కూడా ఇలాంటి మాటలు చెప్పాడే, దాని గురించి ఎట్లా ఉంటుంది?
in seventy-three five of Psalms?
డెబ్బై మూడవ కీర్తన ఐదవ వచనంలో,
Who have I in heaven but you, and earth has nothing I desire beside you.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకు అక్కర్లేదు.
So, dear brothers and sisters, a day in the courts of the temple of God grants pure joy and happiness.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మందిరంలో ఒక్క దినము నీకు ఎంతో గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది.
It is better to be the least in the church than the greatest in the world.
ప్రపంచంలో లోకంలో గొప్పవాడుగా ఉండేదానికన్నా దేవుని యొక్క మందిరంలో, సంఘంలో ఒక చిన్నవాడుగా ఉండడము ఎంతో శ్రేష్టమైనది.
Why?
ఎందుకని
eighty-four eleven says that.
ఎనభై నాలుగో కీర్తన పదకొండవ వచనం దానికి జవాబు చెప్తుంది.
What is written there?
ఏమని రాయబడింది ఇక్కడ?
For the Lord God is a sun and shield, and the Lord will give grace and glory. No good thing will he withhold for those who walk uprightly.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనత అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు.
The reason it is better to be the least in the church than the greatest in the world is because the gifts we get, we are finding in verse eleven.
లోకంలో గొప్పవారుగా ఉండే కన్నా దేవుని మందిరంలో, సంఘంలో ఒక చిన్నవాడిగా, దీనుడిగా ఉండాలనే దానికి కారణం ఏమిటి, శ్రేష్టం అనేది అనే దానికి కారణం ఏమిటిదంటే ఇక్కడ మనకి అనుగ్రహించబడుతున్నటువంటి ఈవులు, వరములు బట్టి.
There are, of course, many more gifts that God gives to His children.
అయితే దేవుడు తన పిల్లలైన వారికి ఇంకా మరెన్నో వరములు ఇస్తాడు.
But in this verse, He is listing few.
అది ఈ వచనంలో కొన్నిటిని గురించి ఆయన ప్రస్తావించాడు.
The first gift is that God will be a sun and shield.
మొదటి వరము చూడండి, దేవుడు అయిన యెహోవా సూర్యుడును కేడమునై ఉంటాడు.
What does it mean?
దీని అర్థం ఏమిటిది?
He will be their light and protection.
ఆయన వారికి వెలుగుగాను వారికి భద్రతగా ఉంటాడు.
The world is in darkness and without protection.
లోకమేమో చీకటిలో ఉంది, భద్రత లేకుండా ఉంది.
And no amount of money or power can give you, give it to you.
ఎంత డబ్బైనా కానీ లోకంలో వాళ్ళకి శక్తి, అధికారం ఎన్నైనా ఉండొచ్చు.
Power. So the, the, the money and power cannot give you protection.
డబ్బు కానీ వారికి ఉన్నటువంటి అధికారాలు ఇవేవి కూడా భద్రతనివ్వలేవు.
So this is something that we have which the world doesn't have.
కాబట్టి ఇది లోకంకి లేనిటువంటిది మనకుంది.
And in verse eleven, what more is promised?
పదకొండవ వచనం ఇంకా ఏమని వాగ్దానం చేయబడింది?
He gives grace and glory.
ఆయన కృపయు ఘనతయు అనుగ్రహిస్తాడు.
Or it is otherwise known as He will give the favor and honor.
ఒక విధంగా చెప్పాలంటే ఆయన దయను, ఆయన యొక్క ఘనతను నీకు ఇస్తాడు.
Grace has the idea of God smiling upon us,
కృప అనేది దేవుడు మన వైపు చూసి ఆయన చిరునవ్వు నవ్వుతున్నట్టు సమానంగా
ready to give us all the benefits of being His child.
ఆయన బిడ్డలుగా అన్ని మేలులు ఆయన మనం చేయాలనుకుంటున్నవాడు.
And glory is an ironic one. The world is seeking after glory and honor, but these things are only given to those who serve God.
ఘనత లోకంలో చూస్తే అది వేరే విధానంగా ఉంటుంది, కానీ ఈ ఘనతని దేవుడు నిజంగా సేవించే వారికి ఆయన ఇస్తున్నటువంటి ఘనత.
So finally in verse eleven, God will not withhold any good thing from those who walk uprightly.
చివరిగా పదకొండవ వచనంలో యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు ఏ మేలు చేయక మానడు.
This is a promise only to those who are walking uprightly.
ఎవరు యథార్థంగా నడుచుకుంటున్నారో వారికి మాత్రమే వర్తిస్తుంది ఈ యొక్క వాగ్దానం.
This does not mean that you have to be perfect,
దీని అర్థం నువ్వేదో పరిపూర్ణుడుగా ఉండాలి అని కాదు,
but your heart must be right with God.
నీ హృదయము దేవుని యెడల సరి అయినదిగా ఉండాలి.
Many of the promises for blessing,
ఆశీర్వాదం గురించి అనేకమైనటువంటి వాగ్దానాలు ఉన్నాయి.
fellowship, reward and joy,
సహవాసము, బహుమానము, సంతోషము, దేవునితో సన్నిహిత్యము, ప్రార్థనలకు జవాబులు.
intimacy with God, answers to prayers, and many other good things in life are contingent upon walking uprightly.
కాబట్టి జీవితంలో ఇంకా అనేకమైనటువంటి మంచి విషయాలు దేవునితో మనం యథార్థంగా నడిచే నడకను బట్టి.
So the question today is, do you want to experience heaven on earth?
ఈరోజు ప్రశ్న ఏంటిదంటే, మరి భూమి మీద పరలోకాన్ని అనుభవించాలని ఆశ ఉందా?
Do you want to have a little taste of the eternity?
ఆ నిత్యత్వం గురించి కొంతైనా రుచి కావాలని ఆశ ఉందా?
If so, do what the psalmist does here.
అలాగైతే ఇక్కడ కీర్తనకారుడు చేసిన పని నువ్వు కూడా చేయాలి.
First, you need to long for it,
మొదటిదిగా దాని కొరకై ఆశ నీకు ఉండాలి, దాని కొరకై నువ్వు మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి.
cry out for it, pray for it, tell God you want Him more than anything else.
ఈ లోకంలో అన్నిటికన్నా నీవే నాకు కావాలని చెప్పాలి దేవుడికి.
I want to be near you.
నేను నీకు సమీపంగా ఉండాలనుకుంటున్నాను, నీతో ఉండాలనుకుంటున్నాను, నేను నీ మందిరంలో ఉండాలనుకుంటున్నాను.
I want to be with you. I want to be in thy house. Brothers and sisters, a day in the house of God is better than a thousand outside.
సహోదరి సోదరులారా, దేవుని మందిరంలో ఒక్క దినం గడుపుట బయట వెయ్యి దినాల కంటే కూడా ఇది శ్రేష్టమైన.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father,
ప్రేమగల మా పరలోకపు తండ్రి,
we could hear what is the blessedness of spending at least one day in thy house worshipping you.
ప్రభా, నీ మందిరంలో ఆరాధన చేస్తూ కనీసం ఒక్క దినము ప్రభా గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టమైనది అన్నమాట విన్నాం.
Oh, we can enjoy heaven upon earth in thy church.
నీ మందిరంలో భూమి మీద పరలోకాన్ని అనుభవించగలం.
Oh Lord, many times, many times we are attracted by the worldly things.
అనేక పర్యాయాలు లోక విషయాల ద్వారా ఆకర్షించబడుతున్నాం.
Today people are spending so much money eating, drinking, merrymaking, all tourism and all these things.
నిదాన ప్రజలు తింటూ త్రాగుతూ ప్రభా పర్యాటక ప్రదేశాలు వెళ్తూ ప్రభా వారి డబ్బంతా కూడా అట్లా వృధా చేస్తున్నారు.
Though we are having all the money in the world, but if we are not having Jesus in our life, what is the use?
లోకరీత్యా ఎంత డబ్బుండి యేసు ప్రభు జీవితంలో లేకపోతే ఏమో ఉపయోగం దానివలన?
See what uh, uh, David is writing, make it true in our lives.
దావీదు ఏ మాటలు రాస్తున్నాడో మా జీవితంలో వాస్తవమైనగా చేయండి.
A day in thy house is better than spending our thousand days in the tents of wickedness.
నీ మందిరంలో ఒక దినం గడుపుట భక్తిహీనుల గుడారంలో వెయ్యి దినాలు గడుపుట కంటే శ్రేష్టమైనది.
A poor believer in the house of God ri- is richer than, O Lord, the eminent richest person in the world.
దేవుని మందిరంలో దీనుడుగా ఉన్నటువంటి వ్యక్తి వెలుపల ప్రపంచంలో ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచిన ధనికుడు కన్నా గొప్పవాడే.
O Lord, we can enjoy a taste of eternity.
దేవ నిత్యత్వం యొక్క రుచిని మేము ఇక్కడ చూడగలం.
Help us to understand all these truths.
ఈ సత్యాలన్నీ కూడా మేము గ్రహించటకు సహాయం చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.